Hi friends, welcome to our channel. నేను ఈ ఛానల్ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ శివయ్య అనే అతను సమాజానికి ఎంత హాని చేస్తున్నాడు, అతని మాయమాటలు, అతను యూట్యూబ్లో చెప్పే మాయమాటలు నమ్మి మాలాంటి వాళ్ళ మందిని చాలా మోసపోయాము. మిగిలిన వాళ్ళనన్నా కాపాడాలి అనే ఉద్దేశంతో, మాలాగా ఇంకెవరు బాధపడకూడదు అనే ఉద్దేశంతో నేను ఒక యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసి అతని గురించి నిజాలను బయటకు తీసుకొస్తున్నాను. అది అతను తట్టుకోలేక నా గురించి వాడి నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ నిన్న ఒక వీడియో క్రియేట్ చేశాడు, ఇవాళ ఒక వీడియో క్రియేట్ చేశాడు వాడు. నేను డే వన్ నుంచి మీకు ఇంట్రడక్షన్ వీడియో నుంచి చెప్తుంది ఏంటంటే, నేను ఏదైనా విత్ ప్రూఫ్స్ మాట్లాడతాను. వాడిని ప్రూఫ్స్ చూపించమనండి, చూద్దాం. వాడు చేసిన మా అలిగేషన్స్కి వాడు ప్రూఫ్ చూపించమనండి. నేను ఇప్పుడు మీకు ప్రూఫ్ చూపించి మాట్లాడతాను. నేను మీకు చెప్పాను కదా, వాడు నన్ను అన్న అనుకోమ్మా అని చెప్పాడు. నేను ఎప్పుడూ అనలేదు వాడిని అన్నా అని, కానీ వాడు అన్నాడు నన్ను అన్నా అనుకో అని వాడే అన్నాడు. ఇప్పుడు మీకు ఇది 2023 ఫిబ్రవరి 10th రోజు కాల్ రికార్డింగ్, మీకు ఇది వినండి ఒకసారి.
25th ఫిబ్రవరి కల్లా మీకు profit investment total A to Z ఇచ్చి సింగిల్ పేమెంట్ చేసి క్లోజ్ చేస్తాను. ఈ లోపు బ్యాంక్ వాళ్ళు నాతోని ఈ రోజు మధ్యాహ్నం 2:30కు నేను ఫ్రీగా ఉంటాను, వచ్చి కలవండి అని చెప్పి మార్నింగ్ ఫోన్ చేశాడు ఆయన.
ఓకే.
మీకు వాళ్ళ టీం మొత్తం ఫోన్ చేశారు ఇవాళ మార్నింగ్.
ఓకే.
నాకు ఈ రోజు వీలు కాదు, నేను ఎస్పీ ఆఫీస్ లో ఉంటా, రేపు మీకు హాలిడే కదా, రేపు టైం ఇస్తే నేను అంటే వాళ్ళు ఈవినింగ్ వరకు టైం ప్లేస్ వాళ్ళు కన్ఫర్మ్ చేస్తున్నారు. ఈ లోపు వాళ్ళు ఎప్పుడు కన్ఫర్మ్ చేసినా మీకు బ్యాంక్ వాళ్ళతో టైఅప్ చేపిస్తా. 25th ఫిబ్రవరి కల్లా మీకు టోటల్ అమౌంట్ క్లియర్ చేసి ఆ ఇష్యూ లేకుండా రిజాల్వ్ చేస్తా.
సరే సార్, ఓకే.
మీరు ఏమి టెన్షన్ పడవద్దు రెడ్డి గారు.
Okay.
Sister కూడా చెప్పండి, నేను అట్లా చేసినాను కాదు, ఈ ప్రాబ్లమ్స్ వల్ల డిలే చేస్తున్నా తప్ప ఇంకోటి లేదు. కాలేజ్ వెళ్ళి ఆఫీస్ ఎంక్వైరీ చేయండి, ఆఫీస్ కూడా పోవట్లేదు దీనివల్ల.
Okay. Okay sir, okay.
Thank you.
Okay sir, thank you.
విన్నారు కదా ఫ్రెండ్స్ ఏం చెప్పాడు. ఫిబ్రవరి 10th రోజు 2023, 24 కాదండి, లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి 25th 2023 కల్లా మా అమౌంట్ మొత్తం ఇచ్చేస్తాను అని చెప్పాడు. 25thకి అమౌంట్ ఇవ్వాలి కదా, కానీ 24thకి కాల్ చేశాడు. వాడు ఎప్పుడు ఇలాగే చేసేవాడు. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మమ్మల్ని ఇలాగే తిప్పించాడు. రేపు ఇస్తానంటాడు, ఎల్లుండి ఇస్తానంటాడు, ఇస్తానన్న రోజుకు ముందు రోజు కాల్ చేసి స్టోరీస్ చెప్తాడు.
24th రోజు ఫిబ్రవరి కాల్ చేసి వాడు ఏం మాట్లాడాడు మీకు వినిపిస్తాను ఇప్పుడు. ఫిబ్రవరి 24th రోజు మా బాబు బర్త్డే, ఆ రోజు కాల్ చేశాడు వాడు. వినండి ఫ్రెండ్స్, వీడు ఏం చెప్తున్నాడు
అట్లేం లేదమ్మా, అట్లేం లేదు తల్లి. నువ్వు మీ అన్న అనుకున్నాను, అట్లాంటి పనులు నేను చేయను. అసలు ఎందుకు డిలే అవుతుందంటే ప్రాపర్టీస్ చూస్తా.
విన్నారు కదా ఫ్రెండ్స్. నేను మీ అన్న అనుకోమ్మా, ఎందుకు డిలే అవుతుందంటే ప్రాపర్టీస్ సేల్ అవ్వడం లేదు, అందుకని నాకు డిలే అవుతుంది అన్నాడు. మాకు 1 ఇయర్ ఇలాగే తిప్పించాడు, 1 ఇయర్ ఇట్లాగే రీజన్స్ అన్నీ చెప్తూనే ఉన్నాడు, మేము తిరుగుతూనే ఉన్నాము. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ వీడియో ఇంట్రడక్షన్ వీడియోలో ఒక మాట చెప్పాను కదా, వాడు వాళ్ళ కూతురు మీద ఒట్టేశాడు, మాకు ఒకసారి కాదు 3-4 సార్లు ఒట్టేశాడు అని. సేమ్ ఇది ఫిబ్రవరి 24th వీడియోలోనే ఉంది, అది వినండి ఒకసారి.
ఒకటి చెప్తున్నాను కదా, నాకు ప్రపంచంలో నాకు ఇష్టమైనది మా అమ్మాయి, దాని మీద ఒట్టేసి చెప్తున్నా. మీకు బ్యాంకర్స్ తోని టైఅప్ చేపిస్తా, మంచి ప్రాఫిట్ ఇచ్చి మీ అమౌంట్ క్లోజ్ చేస్తా. ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు. నేను ఇప్పుడు యశ్వంత్ బర్త్డే రోజు చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా, బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నా. అట్లా ఏం చేయను తల్లి, నేను వేరే టెన్షన్లలో ఉండి
విన్నారు కదా ఫ్రెండ్స్, యశ్వంత్ బర్త్డే రోజు చెప్తున్నాను, నా కూతురు మీద ఒట్టేసి చెప్తున్నాను అన్నాడు. వినండి ఫ్రెండ్స్ ఇంకా ఏమంటున్నాడో.
మీకు ప్రాఫిట్ ఇచ్చి మీకు అమౌంట్ ఇస్తాను.
Yeah, okay sir. Yeah, thank you.
Yashwant happy birthday చెప్పింది అంకుల్ అని చెప్పండి, మామ చెప్పింది అని చెప్పండి. అట్లా ఏమి ఉండదు, అట్లా ఏమి ఉండదు.
విన్నారు కదా ఫ్రెండ్స్, యశ్వంత్కి హ్యాపీ బర్త్డే చెప్పాడు, అంకుల్ చెప్పాడు, మామ చెప్పాడు అని చెప్పండి అన్నాడు. మామ అంటే ఎవరు ఫ్రెండ్స్? తల్లి అన్నని తమ్ముణ్ణి మామ అంటారు. వాడు అప్పుడు మాట్లాడిన మాటలు రెడ్డి గారు అని, సిస్టర్ అని, మా అబ్బాయిని మేనమామ మామని అని చెప్పి నిన్న ఈరోజు వాడు పెట్టిన వీడియోల్లో నా గురించి మా హస్బెండ్ గురించి ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నాడో మీరే చూస్తున్నారు కదా. వాడి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడు, కానీ వాడి దగ్గర ఏ ప్రూఫ్ లేదు. వాడు ఎందుకంటే వాడు చెప్పేవన్నీ అబద్ధాలు, వాడి బతికే మోసం బతుకు. మేము అలా కాదు, మేము ఒక మాట మీద ఉండేవాళ్ళం, నీతిగా నిజాయితీగా బతికేవాళ్ళం. వాడిలాగా అబద్ధాల బతుకులు, మోసాల బతుకులు, ఒకళ్ళని మోసం చేసి బతికేవాళ్ళం కాదు. వాడు ఏమన్నాడు, నా మీద కేసు బుక్ చేశాను, ఎఫ్ఐఆర్ అయింది అన్నాడు కదా. వాడికి ఒరే చెత్త వెధవా, నీకు ఇంకా బుద్ధి రాలేదురా, నీకు ఇప్పటి వరకు ఉన్న కేసులు సరిపోవట్లేదు కదా, నీకు ఇంకా కేసులు ఎక్కువ ఎక్కువ చేసుకోవాలని ఉంది కదా, అందుకనే ఇలాగా ఒక ఆడదాని గురించి ఇట్లాగా ఏ ఆధారాలు లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు. ఒరే చెత్త వెధవా, ఆడవాళ్ళందరూ నీ పెళ్ళాం లాంటి ముండలు అనుకోకురా, అది ముండ కాబట్టి, గాలి వేషాలు వేసే గాలి ముండ కాబట్టి నువ్వు పడు దాంతోటి. కానీ అందరు ఆడవాళ్ళు అలాంటి వాళ్ళు అనుకోకు. నీకుంది, నీకు ఇంకా ముందు ముందు ఉంది. ఆడదాని గురించి అబద్ధపు ఆరోపణలు చేస్తే నీకు ఏం జరుగుతుంది అనేది నేను ప్రూవ్ చేసి చూపిస్తాను, చూపించి తీరుతాను. చూసుకుందాం. Okay friends, thank you.